సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండల కేంద్రంలో ఉన్న దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఝరాసంగం కేతకి సంగమేశ్వర స్వామి దర్శనంలో ఉన్నాం. శివ అంటూ మనసారా తలుసుకుంటే జలంతో అభిషేకించిన కోరికలు తీర్చే బోలాశంకరుడు ఆ పరమేశ్వరుడు. దేశంలోని వివిధ ప్రాంతాలలో, కొండల్లో, గుహల్లో కొలువైన పరమేశ్వరుడు ఝరాసంగంలో కొలువుదీరాడు. ఆ సంగమేశ్వర స్వామి కొలువుదీరిన దివ్యధామాన్ని మనం సందర్శిస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఈ ఝరాసంగంలోనే ఉన్నాము. ఇది సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండల కేంద్రంలో ఉంది. ఇది దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెంది తెలంగాణ, తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు భారీ సంఖ్యలో వచ్చి మొక్కులు చెల్లించుకుంటుంటారు. ప్రతి శివరాత్రి, అమావాస్య, పౌర్ణమి రోజులలో భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. కేతకి సంగమేశ్వర స్వామి కొలువుదీరిన ఈ దివ్యధామంలో విశేషాలను మనం తెలుసుకుందాం, పదండి. మనకు శివపార్వతులు భక్తులకు అభయమిస్తూ దర్శనమిస్తుంటారు. ఇది శివపార్వతులు కొలువుదీరినటువంటి ఈ యొక్క ధామంలో, ఈ యొక్క దేవాలయంలో ముందు భాగంలో శివపార్వతులు అభయమిస్తూ మనకు దర్శనాన్ని కల్పిస్తుంటారు. స్వాగతం భక్తులారా, స్వాగతం, మీరు రండి, వచ్చేయండి అన్నట్టుగా ఈ శివపార్వతులు కొలువు తీరారు. ఇక్కడ మనము ఇదే ప్రాంతంలో ఉన్నాము, ముందుకు వెళ్తున్నాము. భక్తుల సౌకర్యార్థం రేకుల షెడ్డు అయితే ఉంది. గతంలో లేకుండే, ప్రస్తుతం అయితే ఏర్పాటు చేశారు. వర్షానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తుగా ఏర్పాటు చేశారు. దుకాణ సాముదాయం అంటే దుకాణ సాముదాయం సామాగ్రి, ఇటు సామాగ్రి ఉంది. రెండు సైడ్ల కూడా సామాగ్రి ఉంటుంది. పూజలకు సంబంధించిన సామాగ్రి ఉంటుంది. ఫోటో ఫ్రేములు కానీ, విభూతి కానీ, మురుమురాలు కానీ, వెండి, ఇత్తడి వస్తువులు మనకు లభిస్తాయి. ఇక్కడ చిన్నపిల్లల వస్తువులు కూడా సైతం లభిస్తాయి. ఇక్కడ స్వాగత తోరణం ఉంది. మనకి కేతకి సంగమేశ్వర స్వామి రాజగోపురం ఇక్కడ మనం దర్శిస్తున్నాం. ఇది కేతకి సంగమేశ్వర స్వామి రాజగోపురము, స్వాగతం పలుకుతున్నట్టుంది. మనం చూస్తున్నటువంటిది ఈ స్వాగత తోరణము, రాజగోపురము, ఝరాసంగం కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయం. ఇది ముఖద్వారము. ముఖద్వారం ద్వారా ప్రవేశిస్తున్నాము.
ఈరోజు ఉండి లెక్కింపు ఉంది. భక్తులైతే భారీ సంఖ్యలో ఉన్నారు లోపల. వచ్చే భక్తులకు ఇక్కడ బొట్టు పెట్టి స్వాగతం చెప్తారు. ఇది హిందీలో కేతకి సంగమేశ్వర స్వామి మహారాజ్కి జయ అని ఉంది. హిందీలో బోర్డు ఉంది. శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది కాబట్టి ఈ నెల 25, 26 నుంచి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది కాబట్టి భక్తుల సౌకర్యార్థం ముందస్తు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇవి భక్తుల కోసం ఏర్పాటు చేసినటువంటి క్యూ లైన్లు. రేపే అమాస ఉంది. ఇక్కడ భక్తులు వెళుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇది పంచాయతన దేవాలయం. కొత్తగా వచ్చేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కొట్టండి, ఎందుకంటే ఆధ్యాత్మిక విశేషాలను చెప్తాం. ఇది అమృతగుండం. ప్రస్తుతం మనం అమృత గుండంలోకి ప్రవేశిస్తున్నాము. ఇది అమృతగుండము. అష్టతీర్థాల జలతీర్థం అంటారు. అష్ట అంటే ఎనిమిది, ఎనిమిది తీర్థాలు కలుస్తాయని పురాణాలు చెప్తున్నాయి. మనకి ఈ ఆలయం ఈ విధంగా ఉంటుంది. వెనుక భాగంలో పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి కొలువు తీరినటువంటి ఈ యొక్క ఆలయ గోపురము. అమృతగుండంలో స్నానాలు చేసినటువంటి భక్తులకు శివుడు ఆశీర్వదిస్తున్నట్టు ఒక స్వామివారి ప్రతిమ అయితే ఇక్కడ దర్శనమిస్తుంది.
ఇదే ప్రాంతంలో, ఇదే అమృతగుండంలో జలలింగం మనకు దర్శనమిస్తుంది. ప్రస్తుతం జలలింగాన్ని మనం చూస్తున్నాం. ఇదొక జలలింగం. ఇది ప్రతి ఒక్కరు కూడా అమృత గుండంలో స్నానాలు చేసి జలలింగానికి పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటుంటారు. ఇది జలలింగము. రేపు అమావాస్య, భక్తులు భారీ సంఖ్యలో వచ్చే అవకాశం అయితే ఉంది. శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. నెల రోజుల పాటు ఈ ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులైతే వచ్చి స్వామివారిని దర్శించుకొని మొక్కులైతే చెల్లించుకుంటుంటారు. మన రాష్ట్రంతో పాటు కర్ణాటక భక్తులు భారీ సంఖ్యలో వస్తారు. ఈ యొక్క అమృతగుండం జల ద్వారా కాశీకి ఉందని ప్రతీతి ఉంది. మనము ప్రస్తుతము ఇక్కడనే ఉన్నాము. మనం ప్రస్తుతం అమృతగుండాన్ని సందర్శిస్తుంటున్నాము. ఇది అష్టతీర్థాలు అంటే 8 తీర్థాలు కలిసినటువంటి తీర్థం అని చెప్తారు. ఈ గుండాన్ని, ఈ అమృతగుండం పూర్వము కుపేంద్ర భూపాలుడు అనే రాజు నిర్మించారని, ఆయనకు కుష్ఠవ్యాధి నయమైందని స్కంద పురాణంలో ఉంది.
हो मम्मी, काय दिसला?
ఈ అమృతగుండం నుంచి కాశీకి జలద్వార ఉందని చెప్పేసి నమ్ముతారు. ఇక్కడ పెట్టినటువంటి భక్ష్యాలు అంటే నైవేద్యము కాశీకి వెళ్తుందని నమ్ముతారు. అలాగే ఇక్కడ పెట్టినటువంటి, ఇక్కడ సమర్పించినటువంటి ఏదైతే భక్ష్యాలు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి రావు. మనం చూస్తున్నటువంటి ఈ యొక్క రంధ్రం ద్వారా కాశీ వరకు రంధ్రం ఉందని, ఇక్కడ పెట్టినటువంటి భక్ష్యాలు తిరిగి రావని భక్తులు నమ్ముతారు. మనం చూస్తున్నటువంటి ఈ యొక్క అమృతగుండంలో ఖచ్చితంగా నమ్ముతారు. రేపటి నుంచి అమావాస్య, శ్రావణ మాసం ప్రారంభం కానుంది కాబట్టి ఇప్పటికే పలు ఏర్పాట్లను అయితే ఇక్కడ చేస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మనము ఝరాసంగం కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయంలో గల అమృతగుండంలో ఉన్నాము. అమృతగుండలో దృశ్యాలను మనం చూస్తున్నాం. క్లీన్ చేస్తున్నారు, ఎందుకంటే నెల రోజుల పాటు భక్తుల రద్దీ భారీ సంఖ్యలో ఉంటుంది.
వీడియో ఇతరులకు వెళ్ళాలంటే లైక్ కొట్టాలి, మీ ఇష్టం.
आपला अभिषेक होईपर्यंत जेवण झालं पाहिजे. छान असते ते सांबर राईस.
ఈ దేవాలయాన్ని ఉపేంద్ర భూపాలుడు నిర్మించారని, అప్పటికే ఈ దేవాలయం ఉందని స్కంద పురాణాలలో వెల్లడవుతుంది. మనము ఇక్కడ అమృతగుండం మహత్యం బోర్డు ఉంది, మనం బోర్డు చూడొచ్చు. ఈ గుండం యొక్క ప్రత్యేకతను ఇక్కడ రాసి పెట్టారు. ఇదే ప్రాంతంలో కాశీగర్ బాబా అనే స్వామీజీ ఆలయం ఉంటుంది. భక్తులు సంగమేశ్వర స్వామి ఆలయంలో ఉపాలయాలు అనేకంగా ఉంటాయి. హనుమాన్ ఆలయం, హనుమాన్ దేవాలయం ఉంటుంది, శివలింగాలు ఉంటాయి. ప్రస్తుతం అయితే శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది కాబట్టి భక్తుల సౌకర్యార్థం ఏర్పాట్లను ముమ్మరం చేశారు. మనకి హనుమాన్ ఆలయం ఉపాలయంగా హనుమాన్ దేవాలయం ఉంది. ఇది వీర హనుమాన్ ఆలయం.
ప్రతినిత్యం వచ్చే భక్తుల కోసం అన్నదాన సత్రం ఏర్పాటు చేశారు. ప్రతిరోజు భక్తులకు అన్నదానాన్ని నిర్వహిస్తారు సత్రంలో. మనము అన్నదాన సత్రానికి వెళుతున్నాము. ఇది స్వామివారి అన్నదాన సత్రము. భక్తుల కోసం ప్రతినిత్యం అన్నదానం నిర్వహిస్తారు. శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది కాబట్టి మరమ్మతులు చేస్తున్నారు. రేపటి నుండి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది కాబట్టి ఆలయాన్ని పూర్తి స్థాయిగా ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఇది గుండం మహత్యం అంటే హిందీలో రాసింది.
आपण जाऊ का आता घराकडे जाऊ.
ఇది ముఖద్వారము, మనకు ప్రవేశం లేదు కాబట్టి అందులోకి వెళ్ళొద్దు. ఈరోజు ప్రతి 3 నెలలకు ఒకసారి ఉండి లెక్కింపు నిర్వహిస్తారు. శ్రావణ మాసం కానీ, కార్తీక మాసం కానీ, మహాశివరాత్రి సందర్భాల్లో వచ్చినటువంటి లేదా ప్రతి 3 నెలలకు ఒకసారి ఉండి లెక్కింపు నిర్వహిస్తారు. ఈరోజు ఉంది. అధికారుల పర్యవేక్షణలో ఉండి లెక్కింపు అయితే కొనసాగుతుంది. మనం ఉండి లెక్కింపు దృశ్యాలను మనం చూడొచ్చు. అక్కడి వరకు వెళ్ళలేము మనం. పోలీసులు, ఆలయ చైర్మన్, కార్యనిర్వహణాధికారి వీళ్ళ సమక్షంలో ఉండి లెక్కింపు కొనసాగుతుంది.
गवर्नमेंट मंदिर का है।
पैसे डेवलपमेंट
సగం కమిటీ ఉంటుంది కానీ మరి కూర్చోటోళ్ళు ఉండరా?
ఉంటుంది, గవర్నమెంట్ కట్టాలి.
ఉంటే గవర్నమెంట్ మన ఫండ్ ఇవ్వాలి, మనకు వాళ్ళకి ఎందుకు కట్టాలి?
పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి గర్భాలయం ముందు నంది దర్శనమిస్తారు మనకు. ఎందుకంటే లోపలికి వెళ్ళలేం కాబట్టి బయట నుంచి వచ్చేస్తున్నాం. ఈరోజు ఉండి లెక్కింపు ఉంది.
ఈ చెట్టుకు వందల ఏండ్లు ఉన్నాయని చెప్తారు. లేపమ్మా.
हर हर महादेव। వంకాయల వరల్దే. बर. ಆಗಲ್ಲ. चला.
ఏదైనా కోరిక ఉంటే ఈ విధంగా లేపి చూస్తుంటారు. ఇదే ఆలయం ప్రాంగణంలో మనకి ఉపాలయాలు అనేకంగా ఉంటాయి. మనము కోడెదూడలను మొక్కుగా చెల్లించుకుంటారు. ఇది టెంకాయ కొట్టే ప్రదేశం, టెంకాయలు కొట్టే ప్రదేశం. ఇది టెంకాయలు కొట్టే ప్రదేశము ప్రత్యేకంగా ఉంటుంది. అక్కడైతే టెంకాయలు కొట్టరు, కొబ్బరికాయ కొట్టు స్థలం అని ఇక్కడ ఉంది. సో మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించాలనుకుంటే రావచ్చు. ఇది సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండల కేంద్రంలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే రేపటి నుంచి, రేపు అమావాస్య, మరుసటి రోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. పూర్తి స్థాయి వీడియో ఇవ్వలేకపోతున్నాము. ఈరోజు ఉండి లెక్కింపు ఉన్నందున పూర్తి స్థాయి మనం చేయలేకపోతున్నాము. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం అందరికీ. ఎవరైనా మా ఛానల్లో లేని వాళ్ళు రావచ్చు. భక్తికి సంబంధించినవి మాత్రమే ఇస్తా. భక్తికి, ఫార్మర్స్ అంటే రైతులకు సంబంధించిన విజువల్స్ లైవ్ మాత్రమే ఇస్తాము, వేరే ఇతర వివరాలు మేమైతే ఇవ్వము. దయచేసి మీరు ఎవరైనా 30 మంది ఉన్నారు, 35 మంది ఉన్నారు. ప్రస్తుతం అయితే 35 మంది లైవ్లో ఉన్నారు. ఎవరు కూడా లైక్ అయితే కొట్టడం లేదు, అది మీ ఇష్టము. ఈ ఆలయ ప్రాంగణం ఈ విధంగా ఉంటుంది, మరొకసారి చూడొచ్చు. ఇది వందల సంవత్సరాల ఆలయం ఇది. 30 వర్షం ఉంది. వర్షానికి కొంతమంది భక్తులైతే రాలేరు, కొంతమందే ఉన్నారు, తక్కువ సంఖ్యలో ఉన్నారు. రేపు అమావాస్య కాబట్టి భారీ సంఖ్యలో ఈ ప్రాంతం రేపు కూడా లైవ్ ఇస్తాను, మీరు చూడొచ్చు ఏ విధంగా భక్తులతో కిక్కిరుస్తుందో తెలుస్తుంది. ఇదండి కేతకీ సంగమేశ్వర స్వామి ఆలయం విశేషాలు. మరో ఆలయ దర్శనంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మీ సంగమేశ్వర్. బాయ్ అందరికీ. See you. Tata.